మనసిచ్చాను కానీ పార్ట్ 8. ఇక కథలోకి వెళ్తే my lovely sweet heart అంటూ తన చేతిలో పెట్టాడు. ఎలా ఉంది నా గిఫ్ట్ అంటూ తనకి గన్తో గురిపెట్టాడు. ప్రేమ్ అలా చేస్తాడని ఊహించని మేఘ ఒక్కసారిగా భయపడిపోయింది. ప్రేమ్, ఏంటి మేఘ భయపడ్డావా? నన్ను నీ పక్కన ఊహించలేను అనుకున్నావు, కానీ నా రూమ్లో ఇలా ఉంటావని ఊహించలేదు కదూ. మేఘాకి చాలా భయంగా ఉంది. తను ఎంతసేపు నుండి కంట్రోల్ చేసుకుంటున్న ఏడుపు ఇప్పుడు వచ్చేస్తుంది. ప్రేమ్ చేతిలో గన్ చూస్తుంటే తనని ఏమైనా చేస్తాడు అని భయంగా ఉంది. భయపడకు మేఘ, నిన్ను ఏం చెయ్యను. నేను చెప్పినట్టు నువ్వు వినాలి. నీ ప్రియుడు విక్కీని మళ్ళీ కలవకపోవడం మంచిది. ఆ మంచి నీకు కాదు విక్కీకి. లేకపోతే నా చేతిలోనే ముందు ఉన్నదానికి పని చెప్పాల్సి ఉంటుంది. ప్రేమ్ అలా అంటుంటే మేఘ కోపంగా ప్రేమ్ని చూసింది. ఆ కళ్ళల్లో తన మీద ఎంత కోపముందో కనిపిస్తుంది. ప్రేమ్ తన చేతిలోనే గన్ పక్కన పడేసి మేఘాని చూసి నవ్వుతూ, ఏంటి మేఘ ఇంత రొమాంటిక్ మూమెంట్లో నువ్వు ఇలా ఏడిస్తే ఎలా చెప్పు, టైం వేస్ట్ కాదు అంటాడు. ప్రేమ్ ఏం మాట్లాడుతున్నాడో తను చూసే చూపులు తనకి ఇబ్బందిగా ఉన్నాయి. ప్రేమ్ మెల్లగా అడుగులు వేస్తూ తను ముందుకు వెళ్తుంటే మేఘ అడుగులు వెనకకు వేస్తుంది. అలా వెళ్తూ బెడ్ తగిలి తన బెడ్ మీద పడిపోయింది. మేఘ అలా బెడ్ మీద పడిపోవడంతో ప్రేమ్ చిన్న స్మైల్ చేస్తూ తను బెడ్ మీద నుండి లేస్తుంటే తన మీదకు వెళ్ళి తను పైకి లేవకుండా తన మీదకు రెండు చేతులు అడ్డుపెట్టి, ఏంటి మేఘ చాలా స్పీడ్గా ఉన్నావ్ అంటూ తనని చూస్తూ తనకి పెట్టిన తన కళ్ళల్లో కనిపిస్తున్న భయాన్ని చూస్తున్నాడు. ప్రేమ్ అలా తన మీదకు రావడంతో మేఘ తనని తోసి బెడ్ మీద నుండి లేచి నిలిచింది. తన గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఎందుకో అది కంట్రోల్ అవ్వడం లేదు. మేఘ అలా తోయడంతో కింద పడతాడు అనుకున్న ప్రేమ్ తమాయించుకొని నిల్చున్నాడు. ఏంటి మేఘ అలా తోశావు, భయంగా ఉందా? ఇప్పుడు అలానే ఉంటుంది అంటూ తన మీదకు వెళ్తున్నాడు. మేఘ అలా వెనక్కు వెళ్తూ గోడ తగిలి ఆగిపోయింది. ప్రేమ్ మేఘాని ఎక్కడ కదలకుండా తన హ్యాండ్స్ని అడ్డుగా పెట్టాడు. ప్రేమ్ మేఘాకి దగ్గరగా జరిగి భయంగా ఉందా అంటూ ఇంకా చాలా దగ్గరగా వెళ్ళాడు. మేఘాకి మాటలు రావటం లేదు. ప్లీజ్ ప్రేమ్ నన్ను వదిలేయ్ అంటూ వేడుకుంటుంది. అలా అంటే ఎలా మేఘ, ఇంత అందాన్ని నా ముందు పెట్టుకొని ఎలా వదిలేయమంటావు చెప్పు అంటాడు ప్రేమ్. మేఘ ఏడుస్తూ ప్లీజ్ ప్రేమ్ అని అంటుంది. ప్రేమ్ నా నుండి ఎలాంటివి ఎక్స్పెక్ట్ చెయ్యకు, వెళ్ళు, వెళ్ళి పడుకో అంటూ తను వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. ప్రేమ్ వెళ్ళగానే ఊపిరి పీల్చుకొని మెల్లగా వెళ్ళి బెడ్ మీద కూర్చుంది. అయినా మేఘాకి భయంగానే ఉంది. ప్రేమ్ మేఘాన్ని సూటిగా చూస్తూ ఇంకా భయంగా ఉందా అని అడుగుతాడు. మేఘ సమాధానం చెప్పకుండా ఉంది. ప్రేమ్ మేఘాని అలానే చూస్తూ ఉన్నాడు. తనని ఏమన్నా చేస్తాడు అని ఇంకా భయపడిపోతుంది. ప్రేమ్ కళ్ళు మూసుకోగానే తన రెండు కాళ్ళ మధ్యలో తలపెట్టుకుని ఏడుస్తుంది. తన ఏడుపు బయటకు వినిపించకుండా ఏడుస్తుంది. తనకి తెలుసు ప్రేమ్ ఎలాంటివాడు అన్నది. తన వల్ల నిద్ర డిస్టర్బ్ అయితే మళ్ళీ తనని ఏదో ఒకటి అంటాడు.
అందుకే అలా తనలో తనే ఏడుస్తుంది. ఇంతలో తన దగ్గరకు ఎవరో వస్తున్నారు అని వెంటనే తల ఎత్తి చూసింది. ప్రేమ్ తనకి దగ్గరగా వచ్చాడు. తను భయపడి ప్రేమ్కి తనకి మధ్యలో పిల్లోస్ని అడ్డుగా పెట్టుకుంది. ప్రేమ్ ఇంకొంచెం ముందుగా వంగుతూ ఇది నన్ను ఎలా ఆపుతుంది అంటూ తనకి ఇంకా దగ్గరగా వెళ్తున్నాడు. మేఘ మీరు మళ్ళీ ఎందుకు వచ్చారు అని తడబడుతూ అడుగుతుంది. ప్రేమ్ తన మీదుగా తన వెనక ఉన్న పిల్లోస్ తీసుకొని వెళ్ళిపోయాడు. ప్రేమ్ వెళ్ళగానే మేఘ దుప్పటి కప్పుకొని పడుకుంది. కానీ తనకి ఇంకా భయంగానే ఉంది, మళ్ళీ తను వస్తాడేమో అని. దుప్పటి తీసి సోఫాలో పడుకున్న ప్రేమ్ని చూసి పడుకున్నాడు అనుకొని తన నగలన్నీ తీసి పక్కన పెట్టి పడుకుంది. ఇలా రాత్రి భయపడుతూనే పడుకుంది మేఘ. మార్నింగ్ లేచి చూస్తే ప్రేమ్ సోఫాలో కనిపించట్లేదు. రూమ్ అంతా చూసింది కానీ ఎక్కడా కనిపించట్లేడు. బెడ్ దిగాలని కాలు కిందకి పెడుతున్నప్పుడు గుడ్ మార్నింగ్ మేఘ అంటూ విష్ణుమూర్తిలాగా బెడ్ మీద పడుకొని ఉన్నాడు. ప్రేమ్ గుడ్ మార్నింగ్ చెప్పగానే మేఘ ఉలిక్కిపడి పక్కన ఉన్న ప్రేమ్ని చూసి భయపడి వెంటనే కిందకు దిగి నిల్చుంది. ప్రేమ్ మేఘాని చూస్తూ నవ్వుతూ ఏంటి మేడం గుడ్ మార్నింగ్ చెప్తే మళ్ళీ విష్ చేయాలని తెలియదా? మేఘ తడబడుతూ మీరు బెడ్ మీదకు ఎప్పుడు వచ్చారు అని అడిగింది. నిన్ను నిద్రలేపడానికి ట్రై చేశాను కానీ నువ్వు అలా నిద్రపోతుంటే లేపాలని అనిపించలేదు. అందుకే నువ్వు నిద్రలేచే వరకు నిన్ను చూస్తూ అలా పడుకున్నా. ప్రేమ్ మంచం మీద నుంచి దిగుతూ ఈరోజు మన రిసెప్షన్ మేఘ, నువ్వు రెడీ అయితే మన కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అని అంటూ ప్రేమ్ మేఘ ముందుకి వస్తున్నాడు. ప్రేమ్ తన ముందుకు వస్తున్నాడు అని తొందరగా వాష్రూంలోకి పరిగెత్తింది. తను వెళ్ళగానే ప్రేమ్ కూడా పక్క రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. ఇద్దరు కిందకి వెళ్లారు. కింద పూజకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఉన్నాయి. ప్రేమ్ మేఘ ఇద్దరితో పూజ చేయించారు. పూజ పూర్తయిన తర్వాత బాలు ప్రేమ్ దగ్గరకు వచ్చి సార్ ఈవినింగ్ రిసెప్షన్కి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాను సార్ అన్నాడు. గుడ్ బాలు. సుశాంత్ ప్రేమ్ దగ్గరకు వచ్చి అమెరికా ఎప్పుడు వెళ్తున్నారు అన్నాడు. మేబీ రేపు సాయంత్రం కావచ్చు అని అంటాడు ప్రేమ్. మేఘాకి ఆ మాటలు వినిపించి అన్నయ్య దేని గురించి మాట్లాడుతున్నారు మీరు? అదే మేఘ, రేపు మీరు అమెరికా వెళ్తున్నారు. ఏంటి మేము వెళ్ళడం ఏంటి? ఏంటి ప్రేమ్ తనకి చెప్పలేదా? లేదు సుశాంత్, తనకి సర్ప్రైజ్ ఇవ్వాలని నేను తనతో ఏం చెప్పలేదు. ఇప్పుడు తనకి అంతా చెప్తాను అని తన హ్యాండ్ పట్టుకొని పక్కకు తీసుకెళ్లాడు. మేఘాకి టెన్షన్గా ఉంది. ప్రేమ్ తనకి పుట్టిన చెమటలు తూడుస్తూ బంగారం మనం రేపు హనీమూన్కి వెళ్తున్నాం అంటాడు. మేఘాకి ఏం అర్థం కావటం లేదు. ఏమంటున్నారు మీరు అని ప్రేమ్ని అడిగింది. నేను మీతో ఎక్కడికి రాను హాహాహా అని నవ్వుతూ బంగారం నన్ను చూసి చెప్పు ఆ మాట. తనని కోపంగా చూస్తూ ఉన్న ప్రేమ్ని చూసి మేఘాకి మాటలు రావటం లేదు. మేఘ మనసులో ఈయన అసలు మనిషేనా, ఇప్పుడే నవ్వుతారు అంతలోనే కోపంగా చూస్తారు అనుకుంటుంది. నన్ను అర్థం చేసుకోవడం నీ వల్ల కాదు స్వీట్ హార్ట్ అన్నాడు ప్రేమ్.
నేను మనసులో కూడా అనుకోకూడదా అనుకుంటుంది. నన్ను నువ్వు తలుచుకుంటే చాలు ఇక్కడే తెలిసిపోతుంది అని తన గుండె మీద చేయి పెట్టి చూపిస్తాడు. నా గురించి ఆలోచించడం మానేయ్. ఈవినింగ్ రిసెప్షన్కి ఎలా రెడీ అవ్వాలి అని ఆలోచించు. ఈ ప్రేమ్ వర్మ వైఫ్ ఇలా ఉండాలి అని అనుకోవాలి. పద, అక్కడ మన కోసమే చూస్తున్నారు అంటూ వెళ్ళాడు. అందరూ భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ రిసెప్షన్కి రెడీ అవుతున్నారు. మేఘాకి మనసంతా బాధగా ఉంది. కానీ అలాగే రెడీ అవుతూ ఉంది మిర్రర్ ముందు నిల్చుండి. చాలాసేపటి నుండి మేఘ వెనక నిల్చొని తనని చూస్తున్నాడు ప్రేమ్. కానీ తను ఈ లోకంలో లేదు కదా. తను రెడీ అయింది. కానీ తన బ్లౌజ్ వెనక ఉన్న దారంను కట్టుకోవడానికి తనకి ఇబ్బందిగా ఉంది. చాలా ట్రై చేసింది. కానీ తన వల్ల కావటం లేదు. అప్పుడే ఎవరో తన బ్లౌజ్ థ్రెడ్స్ కట్టడం ముందు ఉన్న మిర్రర్లో చూసి వెంటనే ముందుకు తిరిగి ప్రేమ్ని చూసి షాక్ అయ్యింది. కానీ ప్రేమ్ తనని వెనకకు తిప్పి బ్లౌజ్ థ్రెడ్స్ని కడుతుండగా మేఘ మీరు ఎందుకు వచ్చారు, ప్లీజ్ నేను చూసుకోగలను, మీరు వెళ్ళండి అంటున్నా వినకుండా బ్లౌజ్ థ్రెడ్స్ ముడివేసి తన షోల్డర్ మీద తలపెట్టుకొని మిర్రర్లో చూస్తూ బంగారం you looking beautiful అంటూ తన రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయాడు. మేఘాకి ప్రేమ్ తన ఒంటి మీద చెయ్యి వేయడం కంపరంగా ఉంది. తన చేతులు బిగించి డ్రెస్సింగ్ టేబుల్ మీద గట్టిగా కొడుతుంది. అంతకు మించి తను ఏం చేయలేదు. కింద అందరూ వెయిట్ చేస్తున్నారు అని ప్రియా వచ్చి చెప్పడంతో కళ్ళు తెరుచుకొని పెదవుల మీద నవ్వు తెచ్చుకొని తనతో వెళ్ళింది. ప్రియా కూడా చాలా అందంగా రెడీ అయ్యింది. విక్కీ వస్తున్నాడు అని తనకి అందంగా కనిపించాలని రెడీ అయ్యింది. ప్రేమ్ నంబర్ 1 బిజినెస్ మ్యాన్ కావడంతో అందరూ పెద్దవాళ్ళు వచ్చారు. సుశాంత్, అంజలి, ప్రియా, బాలు వచ్చిన బంధువులను చూసుకుంటున్నారు. ప్రియా కళ్ళు విక్కీని వెతుకుతున్నాయి. వచ్చిన అందరూ ప్రేమ్ మేఘాని చూసి చాలా బావుంది జంట అని అనకుండా ఉండలేకపోతున్నారు. ప్రియా ఎదురు చూస్తున్న విక్కీ రావడంతో తనకి చాలా హ్యాపీగా ఉంది. విక్కీ ప్రేమ్ పక్కన ఉన్న మేఘాన్ని చూసి చూపు తిప్పుకోలేకపోయాడు. అంత అందంగా ఉంది. తనని అలానే చూస్తూ ఉన్నాడు. మేఘ కూడా విక్కీని బాధగా చూస్తుంది. అలా ఒకరినొకరు చూస్తూ ఉన్నారు. ప్రేమ్ మేఘ నడుము మీద చెయ్యి వేసి తనని దగ్గరగా లాక్కొని ఏంటి బంగారం అంటూ తన నడుము మీద గట్టిగా ప్రెస్ చేస్తున్నాడు. ప్రేమ్ మేఘ నడుము మీద చెయ్యి వేయడం చూసి విక్కీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎవరికీ కనిపించకుండా కళ్ళు తుడుచుకుంటున్నాడు. ప్రియా విక్కీ దగ్గరకు వచ్చి హాయ్ విక్కీ, ఎలా ఉన్నావు, ఎప్పుడొచ్చావు అని ఒకటే మాట్లాడేస్తుంది. అంజలి వచ్చి హాయ్ విక్కీ అంది. విక్కీ కూడా చిన్న స్మైల్ ఇచ్చి ప్రియా విక్కీని నీ ఫ్రెండ్స్కి పరిచయం చెయ్యి అని పంపింది. ప్రియా విక్కీని తీసుకెళ్లిన తర్వాత ప్రేమ్ మేఘ నడుము మీద నుండి చెయ్యి తీశాడు. మేఘ కంట్లో నుండి నీరు బయటకు రాకుండా కంట్రోల్ చేసుకుంది. ప్రియా విక్కీని తీసుకొని తన ఫ్రెండ్స్కి పరిచయం చేస్తుంది. విక్కీని ప్రియా డిన్నర్ చేద్దాం రా అని తీసుకెళ్ళింది. ఇద్దరు కలిసి భోజనం చేసి ఒక పక్కగా మాట్లాడుకుంటున్నారు. ప్రియా ఏదో మాట్లాడటానికి ట్రై చేస్తుంది. కానీ విక్కీ మేఘానే చూస్తూ ఉన్నాడు. ప్రియాని విక్కీ అసలు చూడటం లేదు. ప్రియాకు భయంగా ఉంది. తను చెప్పిన విషయం గురించి అడగాలని గట్టిగా ఊపిరి పీల్చుకొని విక్కీ I love you అని చెప్పింది.
విక్కీ నుండి నో రియాక్షన్. ప్రియా విక్కీ అని గట్టిగా అరిచింది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఏంటి ప్రియా ఇందాక ఏమన్నా చెప్పావా నాకు? విక్కీ నా లవ్ గురించి ఆలోచించావా? ప్రియా నీకు అప్పుడే చెప్పాను నిన్ను ఒక ఫ్రెండ్గా చూడగలను కానీ నాకు ఇంకా వేరే ఉద్దేశం లేదు అని. ప్లీజ్ మళ్ళీ నా దగ్గర ఈ టాపిక్ ఎప్పుడు తీసుకురావద్దు. మళ్ళీ ఇది రిపీట్ అయితే మన మధ్య ఉన్న ఈ ఫ్రెండ్షిప్ కూడా దూరం అవుతుంది అని చెప్పి నేను వెళ్తున్నా బాయ్. ప్రియా విక్కీ ప్లీజ్ నేను చెప్పేది ఒకసారి విను అని వెంటపడుతున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు విక్కీ. ఫంక్షన్లో అందరి ముందు ఏడవడం ఇష్టం లేక తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని బెడ్ మీద పడి ఏడుస్తుంది ప్రియా. అలా ఎంతసేపు ఏడ్చిందో తెలియదు. ప్రియా ఒక నిర్ణయానికి వచ్చి ఇక విక్కీ నా లవ్ని యాక్సెప్ట్ చేయడు, విక్కీ లేని జీవితాన్ని నేను ఊహించుకోలేను, నేను బతకడం వేస్ట్ అని సూసైడ్ అటెంప్ట్ చేసింది. ప్రియా ఎక్కడ కనిపించకపోవడంతో రూమ్లో ఉంటుంది అని తన రూమ్ దగ్గరకు వెళ్ళి తలుపు కొట్టింది. ప్రియా ప్రియా డోర్ ఓపెన్ చెయ్యి అని అంటుంది. కానీ ఎటువంటి రియాక్షన్ లేదు. ఎంతసేపటికి తలుపు తీయకపోవడంతో అంజలికి టెన్షన్గా ఉంది. సుశాంత్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పింది. ఇద్దరు వెళ్ళి ప్రియాని పిలుస్తూనే ఉన్నారు. కానీ ప్రియా పలకకపోవడంతో అంజలి ఏడుస్తూ సుశాంత్ నాకు భయంగా ఉంది అంటుంది. తలుపు గట్టిగా తోయడంతో ఓపెన్ అయ్యింది. అక్కడ ప్రియాని చూసి ఇద్దరికి మాటలు రావటం లేదు. సుశాంత్ అంజలి ఇప్పుడు నువ్వు అరవకు, అందరూ ఉన్నారు, ముందు ప్రియాని హాస్పిటల్కి తీసుకొని వెళ్దాం అంటూ వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళాక ప్రాణాపాయం ఏం లేదు అని చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు. ప్రేమ్కి విషయం చెప్పాలని అంజలి ఫోన్ చేయాలని చూస్తుంటే వద్దు ఇప్పుడు తనకి ఏం చెప్పకు, అక్కడ చాలామంది ఉన్నారు, ప్రేమ్కి విషయం తెలిస్తే తనని కంట్రోల్ చేయడం చాలా కష్టం, ప్రియాకి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పారుగా, ఫంక్షన్ అయ్యాక చెప్పడం మంచిది. అంజలి అసలు ప్రియా ఎందుకు ఇలాంటి పని చేసింది సుశాంత్, తనకి అన్ని చూసుకునే అన్నయ్య ఉండగా అంటూ తనని పట్టుకొని ఏడుస్తుంది. ఊరుకో అంజలి, తనకి ఇప్పుడు ఏం కాలేదు కదా అని తనని ఓదారుస్తున్నాడు సుశాంత్. ఫంక్షన్ అయి వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోవడంతో బాగా టైర్డ్ అవ్వడంతో ఇద్దరు రూమ్లోకి వెళ్ళి పడుకున్నారు. మార్నింగ్ లేచి రెడీ అయ్యి కిందకి వెళ్ళాడు ప్రేమ్. అక్కడ ఎవరూ లేరు. ప్రియా అంజలి రూమ్లో చూశాడు. అక్కడ ఎవరూ లేరు. తన మొబైల్ తీసుకొని ఫోన్ చేస్తుంటే ప్రియా అంజలి సుశాంత్ ఇంట్లోకి రావడం చూసి నవ్వుతూ వాళ్ళకి ఎదురు వెళ్ళి ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడుగుతూనే ప్రియా చేతికి ఉన్న బ్యాండేజ్ చూసి ప్రియా దగ్గరికి వెళ్ళి ఏమైంది అన్నాడు. తన నుండి సమాధానం రాకపోవడంతో సుశాంత్ మీరు ఎక్కడి నుండి వస్తున్నారు, తన హ్యాండ్కి ఏమైంది అని అడుగుతాడు. సుశాంత్ అంజలి తనని రూమ్కి తీసుకుని వెళ్ళు అని ప్రేమ్ నీతో ఒక విషయం చెప్పాలి అని సోఫాలో కూర్చోబెట్టాడు. అంజలి ప్రియాని రూమ్కి తీసుకెళ్లి పడుకోబెట్టి ప్రేమ్ పక్కన వచ్చి కూర్చుంటుంది. సుశాంత్ ప్రేమ్ని చూస్తూ నిన్న రాత్రి ప్రియా సూసైడ్ అటెంప్ట్ చేసింది అనగానే ప్రేమ్ షాక్గా ఏంటి అంటూ గట్టిగా అరుస్తూ లేచి నిల్చున్నాడు. ప్రేమ్ అంత గట్టిగా అరవడంతో రూమ్లో ఉన్న మేఘ భయంగా బయటకు వచ్చి ప్రేమ్ని చూసింది.
చాలా కోపంగా ఉన్నాడు ప్రేమ్. తన కళ్ళు రెడ్గా అయిపోయాయి. ప్రేమ్ని ఎప్పుడు అలా చూడని మేఘ భయంతో సుశాంత్ దగ్గరకు వచ్చి తన చేతిని పట్టుకుంది. వణుకుతున్న మేఘ చేతి మీద తన హ్యాండ్ పెట్టి భయపడకు అన్నట్టు తన కళ్ళతోనే చెప్పాడు సుశాంత్. ప్రేమ్ ఫాస్ట్గా ప్రియా రూమ్లోకి వెళ్ళి డోర్ వేసి ఒక గంట తర్వాత ఇద్దరు బయటకు వచ్చారు. సుశాంత్, ప్రియా 5 రోజులు మీ దగ్గర ఉంటుంది, తనని మీతో తీసుకెళ్ళండి అని పంపాడు. సుశాంత్ వెళ్తూ, మేఘ నువ్వు భయపడకు, కోపం తగ్గాక ప్రేమ్తో మాట్లాడు అని చెప్పి వెళ్ళిపోయారు. మేఘ భయంగా అడుగులో అడుగు వేసుకుంటూ తన రూంలోకి వెళ్తుంటే ప్రేమ్ ఫాస్టుగా తన ముందుకు వచ్చి తన చెయ్యి పట్టుకుని లాక్కెళ్తున్నాడు. మేఘాకి ఏం అర్థం కావటం లేదు. భయంతో ప్రేమ్ చేతిలో నుండి తన చేతిని విడిపించుకోవాలని చూస్తుంది. కానీ ప్రేమ్ ఇంకా గట్టిగా పట్టుకుంటున్నాడు. తనని రూంలోకి తీసుకెళ్లి డోర్ క్లోజ్ చేసి తనని బెడ్ మీదకు తోశాడు. మేఘాకి ఇంకా భయం ఎక్కువవుతుంది. తన మీదుగా వెళ్ళి తన జుట్టు పట్టుకొని బెడ్ మీద నుండి లేపి, నీకు 2 రోజులు టైం ఇస్తున్నా, నువ్వు ఏం చేస్తావో తెలియదు. విక్కీ ప్రియాని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవాలి, లేదు నువ్వు ఒప్పించాలి అంటూ తనని మళ్ళీ బెడ్ మీదకు తోశాడు. మేఘాకి ప్రేమ్ ఏం చెప్తున్నాడో అసలు అర్థం కావటం లేదు. భయంగా ప్రేమ్ దగ్గరకు వచ్చి, మీరు ఏం చెప్తున్నారు? విక్కీ ప్రియా పెళ్ళి ఏంటి అని భయంగానే అడిగింది ప్రేమ్ని. నీకు ఇంకో విషయం చెప్పాలి బంగారం, నేను నిన్ను పెళ్లి చేసుకుంది ప్రియా విక్కీని ఇష్టపడుతుంది అని, విక్కీని నీ నుండి దూరం చేసి ప్రియాని దగ్గర చేయాలని, అంతేకాని నీ మీద నాకు ప్రేమ లేదు. నిన్ను విక్కీకి దూరం చేయాలి అంటే నీకు నేను దగ్గరగా రావాలి. అందుకే నేను నిన్ను ప్రేమించినట్టు నటించి మీ అన్నయ్యను విక్కీని నమ్మించి విక్కీ నీతోనే నువ్వు ప్రేమ్ని ప్రేమిస్తున్నావని చెప్పేలా చేసి ఇష్టం లేకుండా ప్రియా పెళ్లి కోసం నేను నిన్ను పెళ్లి చేసుకున్నా అని చెప్పాడు. ఇంత చేసినా విక్కీ నిన్ను మర్చిపోలేదు. ప్రియాని రిజెక్ట్ చేశాడు. అది తట్టుకోలేని ప్రియా సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఇందాక తన దగ్గరకు వెళ్ళి తనని కొట్టాలని చూశాను, సూసైడ్ చేసుకోవాలనుకుంది అని. తను నన్ను పట్టుకొని ఏడుస్తూ సారీ అన్నయ్య, ఇంకెప్పుడు అలా చెయ్యను, నాకు విక్కీ కావాలి అన్నయ్య అని ఏడుస్తుంది. ప్రియాని అలా చూస్తుంటే ప్రేమ్ కంట్లో నీళ్లు వచ్చాయి. తన కళ్ళు తుడిచి మీ అన్నయ్య మీద నమ్మకం లేక నువ్వు ఈ పని చేశావు కదా అన్నాడు. ప్రియా మాట్లాడకుండా తలదించుకుంది. ప్రియా నుదుటి మీద ముద్దు పెట్టి, నీకు ఇప్పుడు ప్రామిస్ చేస్తున్నా, 5 రోజుల్లో విక్కీ నీ దగ్గరకు వస్తాడు. ప్రియా, కానీ అన్నయ్య నువ్వు అమెరికా వెళ్తున్నావు కదా? ప్రేమ్ చిన్న స్మైల్ చేస్తూ, నిన్ను ఈ పరిస్థితిలో వదిలి ఎలా వెళ్తాను? బాలుని పంపిస్తాను, తను బాగా హ్యాండిల్ చేస్తాడు. ప్రియా మొహంలో ఆనందం వచ్చి చేరింది. Thanks అన్నయ్య అంటూ తనని హగ్ చేసుకుంది. నువ్వు 5 డేస్ అంజలి దగ్గర ఉండు, విక్కీ నీ దగ్గరకు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా అని తనే అడిగేలా చేస్తాను అని తన రూమ్ నుండి బయటకు వచ్చి ప్రియాని 5 రోజులు మీతో తీసుకెళ్ళండి అని సుశాంత్తో చెప్పాడు ప్రేమ్. అందరి మనసుకు ఎంతో నచ్చే అద్భుతమైన కథ. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel.